వామ్మో, ఈ పశ్చిమ గోదావరి జిల్లాల ఓ ప్రత్యూష అనే పంతులమ్మ ఎంత రామసక్కని కార్యం ముంగటేసుకుందేములో. ఆహా, ఇక బుడ్డ పోరగాళ్ళకు పాఠాలు చెప్పే ఈ పంతులమ్మ నీ దండం పెడితే ఇంకా 10 ఆకులు ఎక్కువనే చదువుకొని పంతుల కంటే ఇంకా కడువు ముందరేసిందుల్లా. మరి ఏంది ఏం కథ, ఈ పంతులమ్మ చేసిన ఉద్దారకం ఏంటంటే ఇక ఈ పంతులమ్మ అట నిన్ను అలా పెళ్లి చేసుకోబోతుందట. మరి పెళ్లి చేసుకోబోతుంటే అందరిలాగా పత్రిక కొట్టిస్తే ఏం అందం సందం, నాకంటూ ప్రత్యేకత ఉండాలి, నాకంటూ ఒక వ్యవహారం ఉండాలి అని ఈ రకంగా లోకమంతా నా దిక్కే చూడాలి, నా వైపే చూడాలి ఈ జనం అంతా అని ఇగో ఇట్లా అబ్బరకుండా పరీక్ష ప్రశ్న పత్రంలో ఇగో ఈ రకంగా వెడ్డింగ్ ఇన్విటేషన్ కార్డు, ఇగో ఫలానా ప్రత్యూష పెళ్లి పత్రిక అని ఇంకో ఈ రకంగా కొట్టిందట నుల్లా. ఇక ఇంత నీ దండం పెడితే ఇక క్వశ్చన్లాట, ఆన్సర్లాట, అదాట ఇదాట, తేదీ, లగ్గము, నాగవెల్లి, విందు వినోదము ఏ రకంగా అలా కొట్టిస్తారో ఆ పరీక్ష పేపర్లో ఇగో ఈ రకంగా కొట్టించుకుందట ఈ తల్లి. అంటే చూడు, ఈ ఎంత ఇచ్చంతరం కాకపోతే, ఎంత చిత్రం కాకపోతే ఇక ఆఖరి కోస్తర కల్లా చదువు చెప్పే పంతులమ్మ కూడా గిట్ల ఈ రకంగా తయారై గిట్ల పోతుందంటే ఇక మరి రేపు రేపు పోరగాళ్ళు చదివి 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 ఇంకా ఏమవుతారో, ఎట్లా చేస్తారో, సమాజాన్ని ఏ దిక్కు మారుతారో, ఇంకా ఏమేమి కొత్త కొత్త బుద్ధులు పుట్టిస్తారో అని ఆశ్చర్యపోతుర్రు యావత్ తెలంగాణ జనం, అటు ఏపీ జనం కూడా.